శ్రీమాత్రే నమః. అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు అండి. ఫస్ట్ టైం మన ఛానల్లో Computer Embroidery Work బ్లౌజులు చూపించబోతున్నానండి. ఫ్రీ షిప్పింగ్లో కూడా ఇస్తున్నాను, నచ్చితే ఆర్డర్ చేసుకోగలరు. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఎందుకంటే మీరు ఇచ్చే కామెంట్ కానీ లైక్ కానీ మన ఛానల్ ఎదుగుదలకు తోడ్పడుతుంది. అంతేకాకుండా మీ యొక్క సపోర్ట్తో నేను ఇంకా మన ఛానల్లో మంచి మంచి కలెక్షన్లు తీసుకొని వస్తానండి. ఇక ఈరోజు కలెక్షన్లోకి వెళ్దాము. క్లాత్ వచ్చేసి హాఫ్ పట్ అండి, మీటర్ ఉంటుందండి. ఈ విధంగా గోల్డ్ జె గోల్డ్ సిల్వర్ వీవింగ్తో విధంగా నెక్ డిజైన్ ఇచ్చారండి. ఇది నెక్ డిజైన్. హ్యాండ్స్ వచ్చి ఈ విధంగా ఉంటుంది. రెడ్ కలర్ అండి. క్లాత్ అయితే బాగుందండి. Red colour, magenta pink colour అండి. Same design magenta pink colour. వీటిలోనే కలర్స్ ఉన్నాయండి. బ్రింజాల్ కలర్ అండి. స్క్రీన్ షాట్ తీసుకోండి, స్క్రీన్ షాట్ తీసుకోండి. రాణి pink colour, purple colour, green colour అండి. పికాక్ బ్లూ, సేమ్ డిజైన్ అండి ఇవన్నీ. Bottle green colour, maroon colour. Four fifty free shipping అండి. ఇది డిజైన్ వేరే ఉంటుందండి. క్లాత్ అయితే మీటర్ ఉంటుంది. హాఫ్ పట్టు అండి. గోల్డ్ సిల్వర్ వీవింగ్తో ఈ విధంగా డిజైన్ ఇచ్చారండి. ఇది నెక్ డిజైన్, హ్యాండ్స్కి ఈ విధంగా వస్తుందండి. ఈ డిజైన్లో ఒకటే ఉందండి. ఇది బ్లాక్ అండి, బోట్ నెక్ అండి. ఇది ఫోర్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. నచ్చితే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ చేసుకోగలరు. ధన్యవాదాలు.